నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మిలాసియా. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలాగే పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్తే.
అసలు ఆంధ్ర ఎలక్షన్స్లో ఏం జరుగుతుందంటే ప్రచారాలు ఒక డిఫరెంట్ స్థాయిలో జరుగుతున్నాయనే చెప్పొచ్చు. సినిమాల్లో చూసినట్టుగా ఉంది ప్రచారాలు. ఏమైనా పొలిటికల్ సినిమాలు జరిగితే ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ పందాన్ని ఎంచుకుంటూ ఉంటారు. అలా ఇప్పుడు కొత్తగా జీసస్ బొమ్మ ఏదైతే ఉందో దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి రూపంని పెట్టి ప్రచారం చేస్తున్నారు. అంటే రాజకీయాలు మతాలని దేవుళ్ళని వాడుకుంటూ ప్రచారాలు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? అసలు ఏం చేస్తున్నారు? అనిల్ గారి గురించి కూడా మీరు ఒక మాట మాట్లాడాల్సిందిగా ఈ సందర్భంగా.
జగన్మోహన్ రెడ్డి ద్వారా అది జరిగిందా లేకపోతే అభిమానులే దాన్ని ప్రజల్లోకి అలా తీసుకెళ్తున్నారో, మొత్తానికి అది మాత్రం బూమ్రాంగ్ అవుతున్న పరిస్థితి మనం చూసాం. ఏంటి, జీసస్ క్రీస్తు ఫోటోలో ఈయన్ని పెట్టడం అనేది మాత్రం క్షమించరాని నేరము, తప్పనమాట, పాపం కూడా. ఎందుకంటే అది ఒక జీసస్సే కాదు, పురాణ పురుషులు ఎవరైనా సరే. ఈయనేమైనా పాత్ర పోషించాడా ఏదైనా సినిమాలో? ఇప్పుడు విజయ్ చంద్ర అంటే అది వేరు, నీకు అప్పట్లో ఆయన పోషించాడు ఆ పాత్ర, రాజాదిరాజు, కరుణామయుడు, అతనికి ఎక్సెప్షన్స్ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ఫోటో తీసుకొచ్చి ఆయన ఏదో కరుణామయుడుగా, ఆయన ఏదో యేసుక్రీస్తుగా చూపిస్తడం అనేది బూమ్రాంగ్ అవుతుంది. అది ఆ పార్టీకే ఇబ్బంది అనమాట. దానివల్ల నిజంగా చెప్పాలంటే ప్రతి క్రిస్టియన్ కూడా దీన్ని ఖండిస్తాడు.
ఖండించాలి.
దీనివల్ల అతను గతంలో జగన్ మీద ఉన్న అభిమానం కూడా పోగొట్టిన వాళ్ళు అవుతారు ఈ విధంగా చేయటం ద్వారా. ఇప్పుడు ఎందుకంటే అసలు జగన్కి క్రీస్తుకి సంబంధమే లేదు, జగన్మోహన్ రెడ్డికి అసలు క్రీస్తు లక్షణాలే లేవు. ఎందుకంటే అతను అతను శిల వేసుకున్నటువంటి వ్యక్తి, ఏది ప్రజల కోసం తను బలిదానం చేసుకున్నటువంటి వ్యక్తి, శత్రువును కూడా క్షమించమంటాడు.
అంటే వాళ్ళు క్రిస్టియన్స్.
దై your neighbour, నీ వలే నీ పొరుగు వానిని ప్రేమించుము అంటాడు. కరుణ, దయ, ఇది కదా జీసస్ ఇచ్చేది. శత్రువును కూడా క్షమించమంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన మనం చూసాము, ఎంత హింస, విధ్వంసాలు, తప్పుడు కేసులు, జైళ్ళు, ఏ రాష్ట్రంలో లేదు కదా.
కరెక్ట్.
గత ముఖ్యమంత్రులు ఎవరు ఇంత జరగలేదు కదా. ఇప్పుడు ఒకవైపేమో
ఇక్కడ ఒక పాత్ర అనిల్ గారు కూడా పోషిస్తున్నారు. sharmila గారి భర్త అనిల్ గారు కూడా ఒక పాత్ర, ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు ఇటువంటి ప్రచారాల్లో. అంటే ఆయన పాత్ర ఎంత ఉంది అంటే మీరేమంటారు?
అసలు రాజకీయంలో మతం తీసుకురాకూడదమ్మా. అక్కడ జగన్మోహన్ రెడ్డే కావచ్చు, అసలు బైబిల్ తీసుకుని నువ్వు పొలిటికల్ డయాస్ మీదకి వెళ్ళకూడదు.
కరెక్ట్.
అంతకుముందు కూడా మనం విజయమ్మ గారిని చూసాం. కాకపోతే ఆమె భర్త పోయాడు, ఆ భర్త ధైర్యం కోసం ఆమె బైబిల్ తీసుకెళ్తోంది అనుకుని ఎవరు ఏమి అనలేదు. ఆమె వయసుకు కావచ్చు, లేదు రాజశేఖర రెడ్డి భార్య అన్న గౌరవంతో దాన్ని ఎవరు మనం బ్లేమ్ చేయలేదు, క్రిటిసైజ్ చేయలేదు.
అవును.
అదే తప్పు అసలు బైబిల్ తీసుకువెళ్ళటం కూడా. అదే కాదు, నువ్వేంటంటే ఇప్పుడు రామాలయం చూపించి ఓట్లు అడగటం, అయోధ్య జై శ్రీరామ్ అంటాం, అదంతా కూడా తప్పనమాట.
బీజేపీ అంతా అదే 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 అదే.
అది చేసిన అభివృద్ధి చెప్పండి, వాజ్పేయి చేసిన అభివృద్ధి చెప్పు, మోడీ చేసిన అభివృద్ధి చెప్పు, ఓట్లు అడగండి. మీరు తెచ్చిన స్కీమ్స్ చెప్పండి, వెల్ఫేర్ యాక్టివిటీస్ చెప్పండి. మేము పేదలకింత చేసాం మాకు ఓట్లు వేయండి అని అడగను. కానీ జై శ్రీరామ్ అని ఓట్లు అడగటం ఏంటి, బైబిల్ పుచ్చుకుని ఓట్లు అడగటం ఏంటి, క్రీస్తు ముఖంలో జగన్ ముఖం పెట్టడం ఏంటి, అది తప్పు కదా.
అవును
ఇప్పుడు బ్రదర్ అనిల్ మనం క్రిస్టియానిటీని ఒక రకంగా తను తీసుకువెళ్తూ గతంలో ఏం జరిగింది, జగన్ గెలుపుకు దోహదపడ్డాడు ఆయన. క్రిస్టియానిటీ ఆ మిషనరీ సంస్థ ద్వారా పాస్టర్లు వీళ్ళందరూ కూడా. అదే అనిల్ కుమార్ ఏం చేశాడు, గత కొంతకాలంగా జగన్ మీద తీవ్ర విమర్శలు మనం చూసాం.
అవును.
విశాఖపట్నంలో కూడా గతంలో వెళ్ళినప్పుడు ఏమన్నాడు, మా బావ అపాయింట్మెంట్ నాకు దొరికి రెండున్నరేళ్ళు అయిందనో ఏదన్నాడు. అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది జగన్ని కలిసి ఆయన నాకు అపాయింట్మెంట్ ఇచ్చి అనేది. ఎవరో మాకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదండి సీఎం గారు అని అడిగితే,
అంటే అఫ్ కోర్స్ అగైన్ షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి వివాదాలు ఉన్నాయి కాబట్టి, అటు ఆబ్వియస్లీ తన భర్త కాబట్టి ఇటువంటి విమర్శలు కావచ్చు, నిజ నిజంగానే కల కలవకపోయి ఉండొచ్చు.
కానీ ఆ కుటుంబంలో ఇలా జరగకూడదు. రాజశేఖర్ రెడ్డి తన కుటుంబాన్ని బాగా ప్రేమిస్తాడు, తన తమ్ముడిని ప్రేమిస్తాడు, తమ్ముడు పిల్లలు, అసలు అదో మంచి కుటుంబం.
అవును.
ఏది వైఎస్ కుటుంబం అనేది అన్ని కులాలు ఉంటాయి అందులో. ఆయనే చెప్పేవాడు, మాది నానాజాతి సమితి అన్నట్టుగా ప్రౌడ్గా.
అవును.
ఏంటి అది నీకు అలాంటి రాజశేఖర రెడ్డి కొడుకై ఉండి తల్లిని చెల్లిని దూరం పెట్టడం, బావని దూరం పెట్టడం, అపాయింట్మెంటే లేకుండా పోవడం అనేది అది కరెక్ట్ కాదు. ఇప్పుడు షర్మిల ఇవాళ తెలంగాణ వచ్చేసింది, ఇక్కడ ఓ పార్టీ పెట్టింది.
బట్ ఇప్పుడు మళ్ళీ ఆవిడ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి కాంగ్రెస్ మళ్ళీ ఒక కొత్త ఉత్సాహంతో ముగిసిపోయిన చాప్టర్ని ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో మళ్ళీ దాన్ని పైకి తీయాల్సిన బాధ్యత తిని తీసుకున్నట్టు, కొంతమంది ఎమ్మెల్యేలు వచ్చి ఆవిడని కలుస్తున్నట్టు, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు కలుస్తున్నట్టు, రెండు వేల ఇరవై నాలుగు కాకపోయినా రెండు వేల ఇరవై తొమ్మిదికి అంతా కాంగ్రెస్ పార్టీ ఫుల్ ఎస్టాబ్లిష్ చేయాలి అన్న ఒక ధోరణిలో షర్మిల గారు వెళ్తున్నట్టు కొన్ని విమర్శలు కావచ్చు, కొన్ని మాటలు కావచ్చు, కొన్ని వివాదాలు కూడా జరుగుతున్నాయి, అంటే డిస్కషన్స్ అన్నీ జరుగుతున్నాయి, వాగ్వాదాలు. సో దీని గురించి మీరు ఏమంటారు?
షర్మిల ఇవాళ ఈ పరిస్థితికి కారణం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అన్నగా తన కోసం ఆమె సాక్రిఫైస్ చేసింది. అతను జైలుకి వెళ్ళినప్పుడు ఆమె అక్కడ పాదయాత్ర చేసి ఆ పార్టీని బతికిచ్చింది.
పాదయాత్ర చేసింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మూడు వేల కిలోమీటర్లు నడిచింది. ఆమె నడక, అక్కడికి వెళ్ళి పాల్గొనడం, జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి ములాఖత్ అవ్వడం, ఇలా జరిగాయి అందులో అన్నీ.
ఎక్కడ వీళ్ళిద్దరూ ఒకటే అన్న భావన కూడా చాలామంది వినిపిస్తూ ఉన్నారు, వాదన. అంటే వీళ్ళిద్దరూ ఒకటే.
అంటే నిజంగా రాజశేఖర్ రెడ్డి పెంపకంలో లోపం ఉండదు. విజయమ్మ పెంపకంలో ప్రేమలతో పెరిగిన కుటుంబం కదా. అన్నా చెల్లెళ్ళ మధ్య ఎటువంటి భేదం రాకూడదు. అలాంటి వాతావరణంలో పెరిగినటువంటి ఈ బిడ్డలు రాజశేఖర రెడ్డి బాగా ప్రేమిస్తాడు. ఎవరిని? షర్మిలని. అసలు పాప్స్ అంటాడు ఆయన, నిక్నేమ్ అన్నమాట. పాప అని కూడా అనకుండా పాప్స్ అని పిలిచేవాడు. కొడుకు మీద అంత ఉండదు, కొడుకును అసలు బెంగళూరు నుంచి రావద్దనేవాడు.
కరెక్ట్ కరెక్ట్ sharmila గారు అంటే అమితమైన ప్రేమ, అది అందరికీ తెలుసు.
కూతురంటే అంత ఇష్టం. అలాంటి షర్మిలకు రాజశేఖర్ రెడ్డి రాజకీయ వారసత్వంలో భాగం దక్కాలా లేదా?
ఆవిడ కోరుకుంటే, ఆవిడ కావాలి అనుకుంటే ఖచ్చితంగా దక్కాలి.
కోరుకుంటోంది కదా.
అవును.
కడప సీట్ అడిగింది, చెప్పింది. కడప సీటు కూడా అసలు అసలు వివేకానంద రెడ్డి హత్యకు అదే కారణం అని కూడా తను సిబిఐకి వాంగ్మూలం ఇచ్చినట్టుగా మనం చూసాం. ఏది, ఆమెకు ఆ కడప సీటే ఇచ్చేసి ఉంటే ఇవాళ ఆ కుటుంబానికి ఏమి ఎంత ప్రైజ్ చేసేవాళ్ళు? ఇవ్వకూడదా చెల్లికి సీటు? అలా రాజశేఖర రెడ్డి ఆలోచించాడా?
సో నిజంగా
తన తమ్ముడికి అసెంబ్లీ ఇవ్వలేదా? తమ్ముడు అసెంబ్లీకి వెళ్తే రాజశేఖర రెడ్డి పార్లమెంట్కి వెళ్ళేవాడు. రాజశేఖర రెడ్డి అసెంబ్లీకి వస్తే తమ్ముడు పార్లమెంట్కి వెళ్ళేవాడు. pulivendula, కడప అలా జరిగినప్పుడు సేమ్ అదే మీరెందుకని తీసుకోలేకపోయారు?
కరెక్ట్.
షర్మిలకు నువ్వు అలా ఎందుకు ఎంకరేజ్ చేయలేదు?
కారణాలు ఏమై ఉంటాయి, ఎందుకు ఇవ్వలేదు?
ఇవాళ sharmila తెలంగాణ వచ్చి ఇక్కడ పార్టీ పెట్టుకోవాల్సిన పరిస్థితి తెచ్చింది జగన్మోహన్ రెడ్డే కదా.
నిజమే.
ఇప్పుడు అక్కడ పార్టీ పెట్టింది, ఇక్కడ పాపం నాలుగు వేల కిలోమీటర్లు నడిచింది. కానీ దురదృష్టం వెన్నాడుతోంది. ట్రాజడీ ఏంటి ఒక రకంగా చెప్పాలంటే తనకు కలిసి రావట్లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది, ఇంకా జాయిన్ అవ్వలేదు అనుకుంటా. బేషరతు మద్దతు ప్రకటించింది మొన్న ఎన్నికల్లో.
ప్రకటించింది. కరెక్ట్.
సోనియాను రాహుల్ను కూడా కలిసింది. రాహుల్పై సభ్యత్వం బహిష్కరించినప్పుడు కూడా మద్దతు తెలియజేసింది.
తెలియదు.
వాళ్ళ నాన్న ఆశయం ఏంటి? రాహుల్ని ప్రధాని చేయాలి. తండ్రి ఆశయం బతికించడం కోసం ఇప్పుడు sharmila కాంగ్రెస్లో చేరింది. ఇప్పుడు ఆమె గనక ఏపీ బాధ్యతలు అప్పజెపితే ఇప్పుడు ఆమె అక్కడ కాంగ్రెస్ పార్టీని మళ్ళా బతికించాల.
బతికించే అవకాశాలు ఉన్నాయంటారండి. అసలు కనుమరుగైపోయిన కాంగ్రెస్ అంటే బా ఏమంటారు, జాతీయ పార్టీలు ఏవి మన ఆంధ్రప్రదేశ్లో లేవు, సొంత పార్టీలే ఉన్నాయి. టీడీపీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, అండ్ అలాగే వైఎస్ఆర్సీపీ కావచ్చు. కాంగ్రెస్ బతికిద్దంటారు రెండు వేల రెండు వేల ఇరవై తొమ్మిది నాటికైనా?
అంటే ఏదైనా జగన్ చేతిలోనే ఉంది. జగన్ నాటకం
అవి కూడా అన్ని జగన్ చేతిలో. టీడీపీ గెలవాలన్నా జగన్ చేతిలోనే ఉంది.
ఇప్పుడు ఇప్పుడు జగన్ నాటకం అంటే అదే కదా. జగన్ చే ఇప్పుడు sharmila తెలంగాణ రావడానికి కారణం జగన్.
జగన్.
మళ్ళా sharmila కాంగ్రెస్కి వస్తా ఏపీకి వస్తుంది. ఏపీలో మళ్ళా sharmila నేపథ్యంలో కాంగ్రెస్ బతకాలంటే దానికి కారణం కూడా జగనే అవ్వాలా. ఎందుకని? జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అక్కడ బొమ్మలు మారుస్తున్నాడు. నీకు సంక్రాంతి వచ్చింది, సంక్రాంతికి బొమ్మల కొలువు పెడతావా నువ్వు? బొమ్మల కొలువులు పెడతారు. అట్లా అటు బొమ్మ ఇటు బొమ్మ మార్చేస్తున్నాడు. ఏమని ఎమ్మెల్యేలన్నీ తీసేస్తున్నాడు. ఆ తీసేసిన తహసీల్దారులంతా రేపొద్దున షర్మిల పంచం చేరచ్చు, ఏది కాంగ్రెస్ పార్టీలోకి రావచ్చు. వాళ్ళ స్వగృహ ప్రవేశం, వాళ్ళ మాతృ సంస్థ కదా నీకు కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
ఎవరైతే ఎమ్మెల్యేలను ఆయన తప్పించాడో జగన్మోహన్ రెడ్డి, వాళ్ళంతా కూడా రేపొద్దున షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్లో ప్రవేశిస్తే కాంగ్రెస్ పునరుత్తేజం తథ్యం. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ బతుకుద్ది అనుకున్నావా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎలా కాగలిగాడు?
ఎస్, డెఫినెట్లీ. ఎందుకంటే కర్ణాటక తెలంగాణ ఎలక్షన్స్ చూసిన తర్వాత ఒక ఉత్సాహం అయితే, నూతన ఉత్సాహం అయితే కాంగ్రెస్ కార్యకర్తల్లో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో కావచ్చు వచ్చింది. సో మీరు అన్నట్టు నిజంగానే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో నిజంగా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపితే మాత్రం డెఫినెట్లీ మీరు అన్నట్టు బతుకుతుంది.
ఈ తెలంగాణ కాంగ్రెస్ ఉత్సాహం రేపు ఆంధ్రప్రదేశ్కి వచ్చేస్తుంది. నీకు ఏ విధంగా అయితే కర్ణాటకది తెలంగాణకు వచ్చిందో ఒక కాంటేజియస్గా, నీకు తెలంగాణది ఆంధ్రప్రదేశ్ మీద పడుతుంది.
ఆంధ్రప్రదేశ్కి వచ్చేస్తుంది.
పడినప్పుడు ఈ తీసేసిన ఎమ్మెల్యేలంతా కూడా కాంగ్రెస్లో కనుక చేరితే నీకు కాంగ్రెస్ చాలా బలంగా మారుతుంది. అది జగన్మోహన్ రెడ్డికి చావు దెబ్బ అవుతుంది.
ఎందుకంటే టీడీపీ ఒక పక్క, జనసేన ఒక పక్క, తర్వాత కాంగ్రెస్ పార్టీ ఒక పక్క, అన్నీ చుట్టుముట్టేస్తుంది.
జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఓట్ బ్యాంక్ అంతా ఎవరిది? కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ కదా.
డెఫినెట్లీ.
మళ్ళా ఓట్ బ్యాంక్ అంతా కాంగ్రెస్ కనుక వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి పార్టీ చాలా దెబ్బతినే అవకాశం ఉంది.
బట్ ఇక్కడైతే నిజంగా షర్మిల గారి రాజకీయ ప్ర ప్రయాణం అయితే అసలు నిజంగానే ఒక గ్రాఫ్ చూసుకున్నట్లయితే అప్స్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, డౌన్స్ ఎక్కువ ఉన్నాయి. మరి అప్ గట్టెక్కేస్తారా లేదా అయితే నిజంగా వేచి చూడాల్సిందే. Thank you so much.
నమస్తే.